Praise the lord. దేవునితో ప్రతిదినం అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు గాను, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమును కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కొలస్సీ మూడు ఒకటి నుంచి మూడు వచనాల్లో చూస్తాం. క్రీస్తును మీ రక్షకునిగా అంగీకరించారా? క్రీస్తు అనుగ్రహించు పాపక్షమాపణ పొందుకున్నారా? క్రీస్తుతో పాటు లేపబడ్డారా? అయితే మనము పరలోక వారసులం. మన మనసు ఎల్లప్పుడూ దేవుని మీదనే, పరలోకం మీదనే ఉండాలి. ఈ సత్యం ఎన్నడూ మర్చిపోవద్దు. ఒక సేవకుడు అమెరికా దేశం వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి తన స్నేహితుడు అమెరికాలో ఉన్న ముఖ్యమైన వాటిని చూపించెను. మొదటిగా వాషింగ్టన్కి తీసుకెళ్ళి అక్కడున్న న్యూక్లియర్ పవర్ ప్లాంట్ చూపిస్తూ, ఇది చాలా గొప్ప పవర్ ప్లాంట్, మా రాష్ట్రానికి కావలసిన పవరు సరఫరా చేస్తుంది అని చెప్పాడు. అప్పుడు సేవకుడు వెంటనే తన డైరీ తీసి నోట్ చేసుకున్నాడు. ఆ తర్వాత అక్కడ సైనికుల యొక్క గొప్పతనం తెలియజేసే మ్యూజియం ఒకటి ఉంటే అక్కడికి తీసుకువెళ్ళి వారు కలిగి ఉన్న ఆయుధాలు, సైనికుల గొప్పతనాన్ని చూపిస్తూ ఉంటే ఆ సేవకుడు తన డైరీ తీసి అదే రాసుకున్నాడు. ఆ తర్వాత ప్రెసిడెంట్ ఉండే వైట్ హౌస్ని చూపిస్తూ, ఇదిగో ప్రపంచంలోనే అతి గొప్ప నాయకుడు పరిపాలించే స్థలం ఇది, చూసావా ఎంత అద్భుతంగా ఉందో అని చెప్తూ ఉంటే ఆ సేవకుడు మరలా తన డైరీ తీసి ఏదో రాసుకున్నాడు. ఆ విధంగా అన్ని ముఖ్యమైన ప్రదేశాలు తిరిగిన తర్వాత ఆ స్నేహితుడు సేవకుని చూచి, నేను చూపించిన ప్రదేశాలు చూసి బహుగా ఆశ్చర్యపడి ఉంటావు, అంతేకాకుండా చక్కగా నోట్ రాసుకున్నావు, ఇప్పుడు మా దేశం గురించి నీకేమనిపిస్తుంది అని అడిగాడంట. అప్పుడు ఆ సేవకుడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా, ఏమిటి ఆలోచిస్తున్నావు, నీవన్నీ చక్కగా నోట్ రాసుకున్నావు కదా, ఆ డైరీ తీసి చదువు, అప్పుడు నీకు అర్థమవుతుంది ఈ దేశం యొక్క శక్తి ఏమిటో అని అన్నాడంట. అప్పుడు ఆ సేవకుడు డైరీ తీసి తన నోటు రాసినవి చదువుతున్నాడు. మొదటిగా పవర్ ప్లాంట్ గురించి చదువుతూ, ఏదో ఒకరోజు ఇది ఫెయిల్ అవుతుందని తాను రాసినది చదవగా ఆ స్నేహితుడు ఇదా నువ్వు రాసింది అని ఆశ్చర్యపోయాడు. అవును, ఎప్పుడైనా ఈ పవర్ ప్లాంట్ ఫెయిల్ అవుతుందా అని తిరిగి ప్రశ్నించగా, అవును ఫెయిల్ అవుతుందని స్నేహితుడు సమాధానమిచ్చాడు. సరే, సైన్యం గురించి ఏమి రాశావు అని అడిగితే, గొప్ప సైనికులే, కానీ వీరు శాశ్వత కాలం ఉండరు, ఏదో ఒకరోజు మరణిస్తారు అని రాసుకున్నాను. ఓహో, ఓకే, మరి వైట్ హౌస్ గురించి, ప్రెసిడెంట్ గురించి ఏమి రాశావు? మరి ప్రెసిడెంట్ గురించి ఏమి రాశావు అని అడిగితే, ఈ హోదా కూడా శాశ్వతం కాదు, కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే అని రాశాను అని చెప్పాడట. సరే, మరి ఇవన్నీ శాశ్వతం కాకపోతే మరేది శాశ్వతమైనది అని ఆ స్నేహితుడు అడగగా, అప్పుడు ఆ స్నేహితుడు ఆకాశం వైపు చూపిస్తూ, అదిగో పరలోకం, ఆ పరలోకం ఆ పరలోకంలో ఉన్న దేవుడు మాత్రమే శాశ్వతం. కాబట్టే నా మనసు నా ప్రభువు అయిన యేసుక్రీస్తు పైనే ఉంచుకున్నాను అని బదులిచ్చాడంట. గమనించండి, ఈ లోకంలో అబ్బురపరిచే ఆశ్చర్యపరిచే విషయాలు ఈ లోకంలో అబ్బురపరిచే ఆశ్చర్యపరిచే విషయాలు అద్భుతాలు చాలా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా క్షయమైపోతాయి. శాశ్వతమైనవి ఒక్కటే, అదే పరలోకం. పరలోకంలో ఉండే దేవుడు, పరలోకానికి వెళ్ళే వాళ్ళు ఆయనతో పాటు శాశ్వత కాలం జీవించబోతున్నారు. ఈ సత్యాన్ని గ్రహించిన మనం ఈ భూమి మీద బహు జాగ్రత్తగా జీవించవలసిన వారమై ఉన్నాం. Praise the lord. దేవుడి మాటలు దీవించునుగాక.